హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే కొద్దిమందికైనా తప్పకుండా షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో మనం తెలుగు వ్యాకరణ సంజ్ఞలు అనే అంశం గురించి చెప్పుకుందాం. ఈరోజు లేదా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుగు వ్యాకరణ సంజ్ఞలు, సంజ్ఞ అంటే పేరును అంటే వ్యాకరణంలో కొన్ని పేర్లుంటాయి, మూల పదాలు, అన్నిటికీ ఉపయోగపడే మూల పదాలు ఉంటూ ఉంటాయి. అటువంటి పదాల గురించి మనం ఈరోజు నేర్చుకుందాం. ముందు ఆంధ్ర భాషకు అక్షరంబులు 56, అంటే మన తెలుగు భాషకు అక్షరములనేవి 56. అవి అచ్చులు, హల్లులు, ఉభయాక్షరములు అని మూడు విధములు. ఈ 56 అక్షరాల్ని ఒకటి అచ్చులని, రెండు హల్లులని, మూడు ఉభయాక్షరములని మూడు భాగాలుగా విభజించడం అనేది జరిగింది. అర్థమైందా? మన తెలుగు భాషకు, ఆంధ్ర భాష అంటే తెలుగు భాషకు అక్షరంబులు అంటే అక్షరములు, 56 అంటే 56 అంటే 56. ఇవి మూడు భాగాలుగా చేశారు. ఒకటి అచ్చులు, రెండు హల్లులు, మూడు ఉభయాక్షరములు. సరేనా? ఇప్పుడు మనం మొదటి భాగమైనటువంటి అచ్చులు అంటే ఏంటో తెలుసుకుందాం. జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. ఆ నుండి ఔ వరకు గల 16 అక్షరములను అచ్చులని అందురు. ఆ నుండి ఔ వరకు గల 16 అక్షరములను అచ్చులని అందురు. వీటికి స్వరములని ప్రాణములని మరి రెండు పేర్లు కలవు. వీటికి అంటే వీటికి అచ్చులకు ఒకటి స్వరములని, రెండు ప్రాణములని మరి రెండు పేర్లు కలవు. అచ్చులు అంటే ఆ నుండి ఔ వరకు గల 16 అక్షరములను అచ్చులు అంటారని చెప్పుకున్నాం. కానీ మళ్ళా వీటికి స్వరములని ప్రాణములని మరి రెండు పేర్లు కలవంటున్నారు కదా. అంటే మనకు కొన్ని పేర్లనే ఉంటాయి కదా, మనకు అమ్మా నాన్న పెట్టినటువంటి పేర్లు ఉంటాయి కదా. అలానే ఆ పేరు కాకుండా మన స్నేహితులు కానీ ఇంకెవరైనా కానీ నిక్ నేమ్స్తో పిలుస్తుంటారు కదా. ఆ విధంగానే ఇక్కడ కూడా వీటికి వేరొక విధమైనటువంటి పేర్లు కూడా రావడం అనేది జరిగింది. అవి ఎందుకు వచ్చాయో ఎలాగొచ్చాయో చూద్దాం, చూడండి, జాగ్రత్తగా వినండి.
స్వరములని ఎందుకు పేరు వచ్చింది అంటే ఇవి అంటే ఏంటి? అచ్చులు స్వయంగా వేటి సహాయం లేకుండా తనంతట తానుగా పలుకబడుట వలన వీటికి స్వరములని పేరు వచ్చింది. అచ్చులు ఏవైతే ఉన్నాయో ఇవి స్వయంగా వేటి సహాయం కూడా లేకుండా తనంతట తానుగా పలకబడుతూ ఉంటాయి. కాబట్టి అలా పలకబడుట వలన వీటికి స్వరములని పేరు వచ్చింది. స్వరములని ఎందుకు పేరు వచ్చిందో విన్నాం కదా. ఇప్పుడు మరి ప్రాణములు అని ఎందుకు పేరు వచ్చిందో జాగ్రత్తగా వినండి, శ్రద్ధగా విని అర్థం చేసుకోండి చెప్తున్నాను. ఇవి అంటే అచ్చులు హల్లులకు ప్రాణముల వంటివి. అచ్చులనేవి హల్లులకు ప్రాణముల వంటివంట. అచ్చులు లేనిదే హల్లులు పలుకుట కష్టం. అంటే అచ్చులు లేకుండా హల్లులనేవి చదవడం కష్టం కనుక వీటికి ప్రాణములని పేరు వచ్చింది. ఉదాహరణకి ప్రాణం ఉంటే కదా ప్రాణి అవుతుంది, అంటే జీవం వస్తుంది, చలనం ఉంటుంది. ప్రాణాలు లేకపోతే శరీరంలో దానికి ఒక చలనం అనేది ఉంటుందా? డెడ్ బాడీ అయిపోతుంది. అలానే ఇవి లేనిదే అంటే అచ్చులు లేనిదే హల్లులు చదవడం కానీ రాయడం కానీ కొంచెం కష్టం. కాబట్టి హల్లులకు అచ్చులు ప్రాణముల వంటివి కనుక వీటికి ప్రాణములని పేరు వచ్చింది. అర్థమైంది కదా? మరి ఉదాహరణ చూడండి. అచ్చులకి ఉదాహరణ అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, అరు, అరు, అలు, అలు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. అర్థమైంది కదా? ఇవి లెక్క పెట్టండి. మొత్తం 16 అక్షరాలు ఉన్నాయో లేవో? ఈ ఉన్నాయి కదా. ఈ 16 అక్షరాల్ని ఏమని అంటారు? అచ్చులని, స్వరములని, ప్రాణములని అంటారు. అర్థమైంది కదా? ఇప్పుడు రెండవ విషయంకి వచ్చినట్లయితే హల్లులు. హల్లులు అంటే ఏంటో తెలుసుకుందాం. జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. కా నుండి హ వరకు గల 37 అక్షరములను హల్లులని అందరు. వర్ణమాలలో ఉండే 56 అక్షరాల్లో కా మొదలుకొని హ వరకు గల ఉండే 37 అక్షరములను హల్లులని అందరు.
వీటికి కూడా ఇంకా రెండు పేర్లు ఉన్నాయండోయ్. ఏంటో తెలుసా? ప్రాణులని, వ్యంజనములని మరి రెండు పేర్లు కలవు. హల్లులకు కూడా ప్రాణులని, వ్యంజనములని మరి రెండు పేర్లు కలవు. మరి ఈ హల్లులకు ప్రాణులని, వ్యంజనములని మరి రెండు పేర్లు ఉన్నాయి కదా, అవి ఎలా వచ్చాయో చెప్తున్నాను, జాగ్రత్తగా చూసి శ్రద్ధగా విని నేర్చు. మరి ప్రాణులు అనే ఎందుకు పేరు వచ్చిందో చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ప్రాణములు కలవి ప్రాణులు. ఎక్కడైతే ప్రాణములు ఉంటాయో వాటిని ప్రాణులు అంటారు. అచ్చులను ప్రాణములని అంటారని చెప్పుకున్నాం కదా. ఇందులో అచ్చులు ఉంటేనే హల్లులు పలకడం కష్టమని చెప్పుకున్నాం కదా. అటువంటి అచ్చులు కలవి కనుక వీటికి అంటే వేటికి హల్లులకు ప్రాణులని పేరు వచ్చింది. ఓకే, ప్రాణములు అనే పేరు కలిగినటువంటి అచ్చులు కలవి హల్లులు కాబట్టి హల్లులకు ప్రాణములు కలవి ప్రాణులు అంటే ప్రాణులు అని పేరు వచ్చింది. అర్థమైంది కదా. ఇక వ్యంజనములు అని పేరు ఎందుకు వచ్చిందో హల్లులకి చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. వ్యంజించుట అంటే పలుకబడుట అని అర్థం. వ్యంజించుట అంటే అనగా పలుకుట లేదా పలుకబడుట అని అర్థం. ఇవి ఏవి? హల్లులు అనేవి అచ్చుల చేత వ్యంజింపబడతాయి అంటే పలకబడతాయి కనుక వీటికి వ్యంజనములని పేరు వచ్చింది. హల్లులు అనేవంట అచ్చుల చేత వ్యంజింపబడతాయి అంటే పలకబడతాయి కనుకనే వీటికి హల్లులకు వ్యంజనములని పేరు వచ్చింది. అర్థమైంది కదా. మరి వీటికి ఉదాహరణ చెప్తున్నాను, జాగ్రత్తగా చూడండి, పరిశీలించండి, శ్రద్ధగా విని అర్థం. ఉదాహరణ చూడండి. క, ఖ, గ, ఘ, ఇఞ, చ, ఛ, ఛ, జ, జ, ఝ, ఇణి, ట, ఠ, డ, ఢ, అణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, బండిర, ల, అళ, వ, సే, ష, స, హ. అర్థమైంది కదా. ఈ 37 అక్షరాల్ని హల్లులని అంటారు. ఈ హల్లులకే ప్రాణులని, వ్యంజనములని మరి రెండు పేర్లు కలవు. అర్థమైంది కదా. ఇప్పుడు మూడవది ఉభయాక్షరములు. ఎందులో మూడవది? తెలుగు వ్యాకరణ సంజ్ఞల్లో మూడవది లేదా వర్ణమాలలో మూడవ భాగమైనటువంటి ఉభయాక్షరములు అంటే ఏంటో మీకు చెప్తున్నాను. జాగ్రత్తగా చూసి శ్రద్ధగా విని నేర్చుకోండి, సరేనా? ఉభయ అనగా రెండును అని అర్థం. ఉభయ అనే పదానికి అర్థం ఏంటి? రెండును. మీ భాషలో అయితే బోత్ ఆఫ్ అని అర్థం. అనగా ఇవి ఏవి? ఉభయాక్షరములు అనేవి అచ్చులు మరియు హల్లుల చేత కూడా చదవబడతాయి. అంటే చదవబడుట, వ్రాయబడుట, చదవబడుతూ ఉంటాయి, వ్రాయబడుతూ ఉంటాయి, ప్రయోగింపబడుతూ ఉంటాయి, అంటే ఉపయోగించబడుతూ ఉంటాయి. కనుక వీటికి ఉభయాక్షరములు అని పేరు వచ్చింది. ఉభయ అనగా రెండును అని అర్థం. అనగా ఇవి అంటే ఉభయాక్షరములు అచ్చుల చేత చదవబడతాయి, రాయబడతాయి. హల్లుల చేత చదవబడతాయి, రాయబడతాయి. హచ్చులు హల్లులు అనేవి రెండు, రెండింటిని అంటే ఉభయ అని అర్థం. అంటే వాటి చేత వీటి చేత రెండిటి చేత చదవబడతాయి, రాయబడతాయి, ప్రయోగించబడుతుంటాయి. కాబట్టి వీటికి ఉభయాక్షరములని పేరు వచ్చింది, సరేనా? మరి ఇప్పుడు ఆ ఉభయాక్షరములు ఏవేవో తెలుసుకుందాము. ఈ చూడండి, సున్నా, అరసున్నా, విసర్గ అనే మూడు అక్షరాలని కూడా ఉభయాక్షరములని అంటారు. ఓకేనా? ఈ సున్నా కన్నా ముందు పెద్ద డాట్స్తో ఉంది కదా, ఆ యొక్క గుర్తు రాసే సింగిల్గా గుర్తు రాస్తే ఆ సింబల్ వస్తుంది. దాన్ని రిమూవ్ చేయడానికి అవకాశం లేకుండా ఉండిపోయింది కాబట్టి దాని గురించి చెప్తున్నాను. సున్నా అంటే ఈ డాట్స్తో కాకుండా తర్వాత ఉన్నదాన్ని తీసుకోవాలి. అరసున్నా కూడా డాట్స్ తర్వాత ఉన్నదాన్నే తీసుకోవాలి. విసర్గ కూడా డాట్స్ ఉన్నదాన్నే తీసుకోవాలి. ఇలా సున్నా, అరసున్నా, విసర్గ ఈ మూడింటిని కూడా ఉభయాక్షరములు అని అంటారు. అర్థమైంది కదా?